మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యము చదువుకుందాము. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాము. మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా దేవానికి స్తుతులు కృతజ్ఞతలు తండ్రి. ఈ లోకానికి ప్రభు యొక్క మాట మీద వచ్చి మా కొరకు అంటే నరుల కొరకు చేసినటువంటి త్యాగం ఇంత అంత కాదు తండ్రి. నాయన నీకు స్తోత్రములు, కృతజ్ఞత వందనములు. మనుషుల పోలిక దాసుని స్వరూపముగా వచ్చి ఉన్నావు తండ్రి, వందనములు. పోయబడిన పరిమళ తైలముగా ఈ లోకానికి వచ్చినటువంటి మీ యొక్క త్యాగ జీవితముల గురించి మేము ఎంత చెప్పుకున్నప్పుడు కూడా అది సరిపోదు ప్రభా. కనుక నా తండ్రి, కృపగల దేవుడవు, ప్రేమగల దేవుడవు, ప్రభు పంపగా వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువు కనుక వాక్యము చదవబడిన వాక్యమును వర్తమానం మాకు అందించమని, వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని వాక్య వర్తమానికుడైన యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. చీకటిని వెలుగుగా చేసి ఆయనే నీ ముందు పోవువాడు. చీకటిని వెలుగుగా చేసి ఆయనే నీ ముందు పోవువాడు. సత్యమగు జీవమగు మార్గమేసే, సత్యమగు జీవమగు మార్గమేసే. దేవుని యందు నిరీక్షణ నుంచి ఆయనను స్తుతించున ప్రాణమా. నీకు సహాయము చేయువాడు సదా ఆదుకొనువాడు ఆయనే. నీకు సహాయము చేయువాడు సదా ఆదుకొనువాడు ఆయనే. ఆధారము ఆదరణ ఆయనే, ఆధారము ఆదరణ ఆయనే. దేవుని యందు నిరీక్షణ ఆయనను స్తుతించున ప్రాణమా. తల్లి తన బిడ్డను మరచినను మరువడు నీ దేవుడు నిన్ను. తల్లి తన బిడ్డను మరచినను మరువడు నీ దేవుడు నిన్ను. తల్లి కన్నా తండ్రి కన్నా ఉత్తముడు, తల్లి కన్నా తండ్రి కన్నా ఉత్తముడు. దేవుని యందు నిరీక్షణ నుంచి ఆయనను స్తుతించున ప్రాణమా. స్తుతి మహిమలు నీకే ప్రభు, నిత్యము నిన్నే కొనియాడెదను. స్తుతి మహిమలు నీకే ప్రభు, నిత్యము నిన్నే కొనియాడెదను. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని యందు నిరీక్షణ నుంచి ఆయనను స్తుతించున ప్రాణమా. దేవుని యందు నిరీక్షణ నుంచి ఆయనను స్తుతించున ప్రాణమా. యెహోషువ గ్రంథంలోని స్తుతి వాక్యమును చెప్పుకుందాము. దేవుని స్తుతించుట కొనియాడేటటువంటి పని మనము చేస్తున్నాము. నాతో పాటు ఈ స్తుతులు మీరు కూడా చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. ఎర్ర సముద్రపు నీరును ఆరిపోజేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పైన ఆకాశం ముందు దేవా నీకే స్తుతులు స్తోత్రములు. క్రింద భూమి ఎందుండు దేవా నీకే స్తుతులు స్తోత్రములు. మా మధ్య అద్భుత కార్యములు చేయి దేవా నీకే స్తుతులు స్తోత్రములు. మోషేకు తోడైండినట్లు యెహోషువకు తోడై ఉంటానని చెప్పిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. యెహోషువతో నిన్ను గొప్ప చేయి మొదలు పెట్టిందని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సర్వలోకనాథుడా నీకే స్తుతులు స్తోత్రములు. జీవం గల దేవా నీకే స్తుతులు స్తోత్రములు. మా మధ్య ఉన్నవాడవు గనక నీకే స్తుతులు స్తోత్రములు. యొర్దాను నీళ్లు ఏకరాశిగా చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలులను యొర్దాను మధ్య అరణ్యాల మీద దాటనిచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. గోత్రముల లెక్క చొప్పున ప్రతివాడు ఒక్కొక్క రాత్రిని భుజం మీద పెట్టుకుని తేవాలని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఆ రాళ్ళు జ్ఞాపకార్థముగా ఉండునని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యెహోషువను గొప్ప చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఎర్ర సముద్రం ఎండిపోజేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యొర్దాను నీళ్లను ఎండిపోజేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు.
కనాను దేశపు పంటలను తిని వరకు మన్నాను కురిపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సేనాధిపతి నీకే స్తుతులు స్తోత్రములు. నీవు నిలిచిన స్థలము పరిశుద్ధమని యెహోషువతో చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పాదరక్షలు తీసివేయమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యెరికోను దాని రాజును నీ చేతికి అప్పగిస్తానని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పరాక్రమ గల శూరులు నీ చేతికి అప్పగిస్తానని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యాజకుల బోరల ధ్వని ప్రజల కేకలతో పట్టణమును కూల్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వేగులు వారిని దాచిపెట్టినందున రాహాబును ఆమె ఇంటి వారిని బ్రతుకునిచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యెహోషువకు తోడై ఉన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అతని కీర్తి దేశమందు అంతటిని వ్యాపింపచేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలు దేవుడు గనుక నీకే స్తుతులు స్తోత్రములు. హాయి వారికి భయపడవద్దని యెహోషువతో చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. జడియకుమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. హాయి మీదికి పొమ్మని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. హాయి రాజుని అతని జనులను నీ చేతికి అప్పగిస్తానని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అతని పట్టణమును అతని దేశము నీ చేతికి అప్పగిస్తానని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. చేత పట్టుకుని ఈటెను హాయి వైపుగా చాపమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పట్నమును నీ చేతికి అప్పగించదని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. గిబియోనీయులకు భయపడకోము అని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వారిని నీ చేతికి అప్పగించదని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వారిలో ఎవడునూ నీ ఎదుట నిలువడు అని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యెహోషువ ప్రార్థన విన్నా తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. శత్రువుల మీద పగ తీర్చుకొనొకరు గిబియోనులో సూర్యుని నిలిపిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు గిబియోనులో చంద్రుని నిలిపిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నాడు ఇశ్రాయేలుల పక్షముగా యుద్ధం చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మక్కేదాయందలి శత్రువులను ఇశ్రాయేలు చేతికి అప్పగించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. శేషమేమీ లేకుండా ఊపిరిగల సమస్తం నిర్మూలన చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలు పక్షముగా యుద్ధం చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యెహోషువతో ఆయా గోత్రములకు ఆయా ప్రదేశమును పంచిపెట్టుమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నేనే లేవీలకు స్వాస్థ్యమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. కాలేబును గూర్చి నిండు మనసుతో అనుసరించు వాళ్ళని రాయించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీవు అడుగుపెట్టు భూమి నీకును నీ సంతానమును స్వాస్థ్యముగా ఉండునని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సెలోపెహాదు కుమార్తెలు చెప్పినది యుక్తమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సెలోపెహాదు కుమార్తెలకు స్వాస్థ్యం ఇచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. కనానీయులకు ఇనుపరథములుండినను వారి దేశమును స్వాధీనపరుచుకుందురని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వారు బలవంతులై ఉండినను స్వాధీనపరుచుకుందురు అని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఆరు ఆశ్రయపురములను నిర్మింపచేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు.
అన్ని దిక్కులు ఇశ్రాయేలీయులకు విశ్రాంతి కలుగజేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వారి శత్రువులందరినీ వారి చేతికి అప్పగించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలుకు సెలవిచ్చిన మాటలన్నీ నెరవేర్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలుకు నెమ్మది కలుగజేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పూర్ణ హృదయంతో ప్రేమించమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పూర్ణాత్మతో ప్రేమించమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ మార్గములన్నింటిలో నడుచుకొనమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఆజ్ఞలన్నయు గైకొనవలనని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. హత్తుకొనవలనని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సేవించవలనని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మోషే మీకు ఆజ్ఞాపించిన ధర్మమును ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకునమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మా స్తుతులు స్తోత్రములు యేసునామమును అంగీకరించమని అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవునామము స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. చదువుకున్నటువంటి వాక్య భాగము నుండి మనిషిని పోలికగా పుట్టినటువంటి దాసుని స్వరూపం ధరించుకున్నటువంటి ప్రభువు, పోయబడిన పరిమళ తైలముగా ఈ లోకానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామము యేసు నామము. ఈ యేసు నామం అనేటటువంటి ఈ నామంలో ఉన్నటువంటి ప్రభావము ఎంతైనది గ్రహించిన వారికే తెలుసును కానీ మిగిలిన వారికి అది తెలియదు. కనుక మన్నాను గురించి చెప్పుకున్నాం కదా. మరి పైనుంచి పంపబడినటువంటి దేవుడిచ్చిన ఆహారము, తినుటకు దేవుడు మీకు అనుగ్రహించినటువంటి ఆహారము, యెహోవా మీకు ఇచ్చినటువంటి ఆహారము. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా పోయబడిన పరిమళ తైలముగా, పూసుకొనబడినటువంటి పరిమళ తైలముగా మనం చెప్పుకొని ఉన్నాం. అయితే ఈ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంది? పోలికైతే మనుషుల యొక్క పోలికే, రూపము, పోలికంటే రూపము, రూపము మనుషుల పోలికగా పుట్టినటువంటి వాడు. అయితే స్వరూపమేమో దాసుని స్వరూపము. మనుషులలో మరి దాసులు ఉంటారు, రాజులు ఉంటారు, సమకాలికులు ఉంటారు. కానీ అయితే దేవాది దేవుని యొక్క కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు పోలికైతే మనుషుని పోలికే కానీ మరి స్వరూపం చూస్తే దాసుడై ఉన్నాడు. దాసుడంటే చేతులు కట్టుకుని నిలబడేటటువంటి వాడు. తన యజమాని దగ్గర దాసులు చేతులు కట్టుకుని నిలబడి యజమాని ఏం చెప్తే అది చిత్తం ప్రభువా, చిత్తం చెప్పండి అయ్యా అనేటటువంటి స్వభావంతో ఉండేటటువంటి వాడు. అలాంటి స్వభావం కలిగినటువంటి దేవుడని ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు మనకి రాయించి పెట్టారు. కనుక ఈ యొక్క మన్నా మరి ఎలా ఉందంటే తినటానికి వీలైనటువంటి ఆహారం, తెల్లని కొత్తిమీర గింజలుగా ఉన్నదని మనము చెప్పుకోవలసినటువంటి వారం. తెల్లనిది అంటే పరిశుద్ధము, పవిత్రము, పరిశుద్ధాత్మక సూచన అయినటువంటి పరిశుద్ధతకు అలాగే మహిమకు కూడా సాదృశ్యముగా ఉన్నటువంటి ఆహారం ఇది. కనుక దేవుడు ఏమై ఉన్నాడంటే పరిశుద్ధుడైనటువంటి దేవుడు.
ఇప్పటికీ కూడా సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి దేవుడు, ఇప్పటికీ కూడా మరి దేవదూతలు కూడా చూడలేనంత కాంతివంతమైనటువంటి స్వరూపము, తేజోమయమైనటువంటి స్వరూపము, అట్టి స్వరూపము కలిగినటువంటి మహాపరిశుద్ధుడు, మామూలు పరిశుద్ధుడు కాదు. కనుక ఈ యొక్క దేవుడైనటువంటి యెహోవా దేవుడు నీ తండ్రి నా తండ్రి, ఇలాంటి ఆయన పరిశుద్ధుడును మహిమా స్వరూపినై ఉన్నారు. ఇలాంటి పరిశుద్ధత కలిగినటువంటి ప్రభావం కలిగినటువంటి దేవుడు మహిమకు సాదృశ్యముగా ఉన్నారు. మహిమ అంటే ఇంకా అది తెల్లని స్వరూపమని మనం ఊహించుకోవలసినటువంటి వారమైన. మహిమ అంటే వెలుగుతో నింపబడినటువంటిది. కనుక మహిమ అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తల చుట్టూ ఆయన శరీరం చుట్టూ కూడా ఒక మహిమగా తెల్లటి వెలుగు, పాల వంటి తెలుపు, మిల్కీ వైట్ అంటారు. ఈ మిల్కీ వైట్ లాంటి ఆ పాల రంగుతో ఉన్నటువంటి పాల పొంగు లాంటి ఆ యొక్క వెలుగు, వెలుతురు, వర్ణింపశక్యము కానటువంటి వెలుగు, మహిమా స్వరూపుడైనటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవుడు. ఆయన వర్ణించడానికి మన నోరు చాలదు, మన జ్ఞానానికి అందదు. అంత పవిత్రమైనటువంటి ఈ తెల్లని కొత్తిమీర గింజలు అన్నారు కదా, మన్నా పైనుంచి పంపబడినటువంటి మన జీవాహారమును నేనే అని మరి యోహాను సువార్త 6వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారు తెలిపారు. జీవాహారము నేనే అని పలికినటువంటి ప్రభు మరి ఈ యొక్క కొత్తిమీర గింజల వలె ఉన్నటువంటి, తెల్లని కొత్తిమీర గింజల వలె ఉన్నటువంటి మన్నాకు సాదృశ్యంగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే ఈ కుమారుడిగా ఈ లోకానికి వచ్చినటువంటి ప్రభు యొక్క స్వరూపమును నరుల యొక్క రూపమే కానీ దాసుని స్వభావం అంటే తగ్గింపు జీవితము, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడినని సెలవిచ్చినటువంటి వాక్యము. కనుక తగ్గింపబడినటువంటి స్వభావము కలిగినటువంటి వాడు చిత్తము చిత్తము చిత్తం అనేటటువంటి మాట, యెహోవా దేవునికి చిత్తం అనేటటువంటి ఆ యొక్క తగ్గింపు స్వభావంతో పలికేటటువంటి మాట అని మనము దీని గురించినటువంటి అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన దేవుని కుమారుడు ఈ లోకానికి వచ్చి ఎంత తగ్గింపు స్వరము, ఎంత తగ్గింపు స్వభావము ఇది మనము ఆలోచన చేస్తే కనుక దేవుని మహిమ పరిశుద్ధాత్మకు సూచన, పరిశుద్ధతకు సూచన. ఇది ప్రకాశింపచేసేటటువంటి, ప్రకాశించేటటువంటి వెలుగు, మనల్ని ప్రకాశింపచేసేటటువంటి వెలుగు. ఆయన తనంతట తాను వెలుగై ఉన్నాడు, తనంతట తాను పరిశుద్ధుడై ఉన్నాడు. మనల్ని పరిశుద్ధపరచడానికి, అలాగే మనం వెలుగుగా చేయటానికి ఈ లోకానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ప్రకాశిస్తూ జీవించాడు. ఈ లోకంలో ప్రత్యేకమైనటువంటి జీవితం జీవించాడు ఆయన.
లోకంలో కలిసిపోలేదు, ప్రజల్లో కలిసిపోలేదు, ప్రజల్లో తిరిగాడు, ప్రజలతో కలిసిపోలేదు. ఎంత గొప్ప మరి స్వభావం కలిగినటువంటి దేవుడు. బురదలో పుట్టినటువంటి పద్మము, బురద అంటించుకోకుండా నీటి పైకి పద్మము, చక్కని రంగు కలిగి సువాసన కలిగినటువంటి పద్మము నీటి మీద పద్మం అలా వెలుగుతూ ఉంటుంది. దాని పుట్టుకెక్కడ? బురదలో పుట్టుక. అంటే పాపలోకములో జన్మించినటువంటి క్రీస్తు ప్రభువారు ఈ పద్మము వలె కడగబడినటువంటి ముత్యము వలె ఈ లోకములో పాపాన్ని అంటించుకోకుండా, పాపాన్ని తనలోనికి రాకుండా చూసుకున్నటువంటి గొప్ప జీవితము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితము. అలాంటి జీవితముగా ఉండాలని దేవుడు మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. అలాగ ప్రకాశిస్తూ ప్రకాశింప చెయ్యాలి. ఆయన స్వయం ప్రకాశకుడు. సూర్యుడు నక్షత్రాలు స్వయం ప్రకాశకములు. ఈ సూర్యుని వెలుగు చంద్రుడి మీద పడితే అది స్వయం ప్రకాశం కాదు. కనుక మరి సూర్యుని వెలుగు ద్వారా వెలిగించబడేటటువంటి పరిస్థితి. అలాగే నీతి సూర్యుని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క లక్షణాలు, వెలుగయ్యినటువంటి దేవుడు ఆ వెలుగు లక్షణాన్ని ఆయన మనకు చూపించారు. ఆ వెలుగును మనము లోకానికి మరి చూపించవలసినటువంటి వారమైనా మన దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక రుచి విషయానికి వచ్చినట్లయితే కనుక తెల్లని కొత్తిమీర గింజలు అన్నారు కాబట్టి తెలుపు దేవాది దేవునికి సూచన, పరిశుద్ధమైనటువంటి దేవునికి సూచన, పరిశుద్ధమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి సూచన అయినదే తెలుపు. రుచికాడికి వచ్చినట్లయితే కనుక మనము మరి మన్న తేనె కలిపిన అపూపము వలె ఉన్నదని చెప్పుకున్నాం కదా మనం ఇందాక. అపూపము తేనె కలిపినటువంటి, తేనె చాలా రుచికరమైనటువంటి పదార్థం అది. కనుక అది మరి పువ్వుల్లో ఉన్నటువంటి మకరందమును ఆ యొక్క తేనెటీగలు తీసుకొని ఒక గూడు కింద పెట్టి ఒక పట్టుగా తయారు చేసి ప్రజల యొక్క ఆరోగ్యము కొరకు, వాళ్ళ ఆహారము కొరకు దాచిపెట్టి ఉంచినటువంటి ఆ యొక్క తేనె, హనీ కుంభ అన్నారు, తేనె పట్టు హనీ కుంభ అన్నారు. కనుక ఇది తేనెలాంటి రుచే. ఇంకా ఎంత చక్కని ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు, తేనెలాంటి రుచి కలిగినటువంటి దేవుడై ఉన్నాడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఈ పరిశుద్ధుడు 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 గాన ప్రతి గానములతో యెషయా గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనంలో మనం చూసినట్లయితే గనక, అది 2, 3 వచనాలు మనం చూసినట్లయితే యెహోవా పరిశుద్ధుడు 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 అని గాన ప్రతి గానములు నిత్యము చేస్తూ ఉంటారని ఆ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. కనుక ఆయన జీవితమే పరిశుద్ధమైనది. ఆ పరిశుద్ధుడైనటువంటి ఆ దేవునిలో మనం ములుగుతూ ఉన్నాం కాబట్టి మనం జీవితం కూడా పరిశుద్ధమై ఉండాలి అనేటువంటి మాట మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఈయన నిష్కళంకుడు. ఈయన యొక్క లక్షణాలు, పరిశుద్ధుడు అంటే నిష్కళంకుడు, అంటే కళంకము లేనిటువంటి వాడు.
కళంకం లేనిటువంటి ప్రభు యొక్క బిడ్డలమైనటువంటి మనము కళంకం మాట ద్వారా, ఊహ ద్వారా, తలంపు ద్వారా, క్రియల ద్వారా కళంకం అనేటటువంటిది లేకుండా జీవించేటటువంటి పరిస్థితి. నిందారహితుడుగా ఉండాలట. నిందారహితుడు అంటే నింద లేనిటువంటి వాడు, నింద కూడా ఉండడానికి వీల్లేదు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారిలో దేవినా దోషము లేదంట. ఎంత వెతికినప్పటికీ కూడా లోపము లేదు, దోషము లేదు, లోపము లేదు. నిష్కళంక జీవితము కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు నీ తండ్రి నా తండ్రి, నిందారహితుడు. నింద వేద్దామని చూడటానికి కూడా, నింద వేయటానికి వీలు లేనిటువంటి పరిస్థితి. అంత పరిశుద్ధమైనటువంటి జీవితం, పరిశుద్ధమైన వాక్కు. అందుకే దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు ఏమని, నిందారహితుడు. పాపలోకములో జీవించినప్పటికీ కూడా, అంటే బురదలో పుట్టినప్పుడు కూడా బురద అంటించుకోకుండా, ఆ బురద అస్సలే తెలియదు కదా పుష్పాన్ని చూసేసరికి. మరి పువ్వులు కూడా మట్టిలో నుంచి వచ్చినటువంటి మొక్కల ద్వారాగానే వస్తున్నాయి. కానీ మట్టిలోంచి వచ్చాం కదా అని చెప్పి అక్కడో కొంచెం మట్టి, ఇక్కడో కొంచెం మలినము కలించుకున్నా ఉంటాయి. ఆ పుష్పాలు చూసేసరికి ఎంత పవిత్రంగా ఉంటాయి, నిష్కళంకముగా ఉంటాయి. ఆ పువ్వులు చూసినా, ఆ పద్మాలు చూసినా, ఏం చూసినప్పుడు కూడా ఆ పుట్టుకెక్కడిది? ఆ భూమిలోని మట్టిలో నుంచి వచ్చినటువంటి. అయితే మట్టిలో మాణిక్యాలాగా ఉంటాయి అన్నమాట ఈ పువ్వులేటి, కాయలేటి, ఇవన్నీ కూడా మట్టి అంటించుకోవు అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వరమని. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పాప పంకిలమైనటువంటి ఈ లోకంలో జన్మించినప్పటికీ కూడా, జీవించినప్పటికీ కూడా, పెరిగినప్పటికీ కూడా ఆయన క్రియలు, ఆయన తిండి, ఆయన మరి 30 సంవత్సరాలు యేసు తల్లిదండ్రులకు లోనయ్యి ఉన్నటువంటి వాడే కదా, ఏ పాపం ఆయనకు అంటలేదు. 3.5 సంవత్సరాల పరిచర్యలో ఉన్నారు, అప్పుడు కూడా ఏ పాపం కూడా అంటించుకోలేదు, ఏ పాపం తన దగ్గరికి రానివ్వలేదు. లోకములో జీవిస్తూ కూడా లోకము తనలోనికి రాకుండా చూసుకున్నటువంటి జీవితము యేసుక్రీస్తు ప్రభు వారిది. అలాగే నువ్వు నేను ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడని మనము ఈ జీవితాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఈ పాపలోకములో జీవించినప్పుడు పాపరహితుడుగా, పాప సహితుడు అంటే పాపంతో కూడిన వాడని అర్థం, పాపరహితుడు అంటే పాపము లేనివాడని అర్థం. కనుక ఇక్కడ మనం ఆలోచన చేయవలసినటువంటి మాట ఏంటంటే, దైవజనులు దేవదాసయ్య గారి పరిశుద్ధుని గురించి రాసినటువంటి మాటలు, దైవ లక్షణాల స్తుతుల పుస్తకం అనేటటువంటి పుస్తకం రాశారు ఆయన. ఆయన రాసినటువంటి దానిలో మనం చదివితే కనుక ఎంత చక్కని విషయాలు దేవుడు మనకు బయలుపరుస్తారు అంటే, ప్రార్థన మెట్ల ప్రార్థనలోని స్తుతులు, ఇది దైవ లక్షణాల స్తుతులు అనేటటువంటి ఆ యొక్క పుస్తకము 27వ పేజీలో రాసబడినటువంటి మాటలు మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే దైవజనుని యొక్క జ్ఞానం ఎటువంటిదో, ఆయన జ్ఞానము, ఆయన ధ్యానము ఎటువంటిదో మనము తెలుసుకోవాలని మీకు తెలియజేసే తపన, అంతకంటే ఏమీ కాదు ఇది. కనుక ఆయన ఎంత పరిశుద్ధుడై ఉన్నారో మనము గ్రహించలేము. మనమే కాదు, ఎవ్వరూ కూడా గ్రహించలేరు ఆయన యొక్క పరిశుద్ధత. అసలు ఆయన గురించినటువంటి ఊహించే ఊహే కూడా ఎవరికి కూడా అటువంటిది అనమాట. ఊహించలేరు, ఎవరి జ్ఞానానికే అందదు, ఎవరి ఊహకే అందదు ఆయన గురించి వర్ణించాలంటే. కనుక ఎన్నడూ పాపం ఎరిగినటువంటి పరిశుద్ధులైన దేవదూతలు సహితము ఆయన పరిశుద్ధత ఎదుట ఉండలేక చూడలేక, ఆ దేవదూతలకు ఆరేసి రెక్కలుంటాయని మనకి యెషయా గ్రంథంలో చూస్తూ ఉన్నాము. ఈ ఆరేసి రెక్కలతో కూడా ఎలా ఏం చేస్తారట, ఆయన పరిశుద్ధత మేము చూడలేము అనుకుని కళ్ళు రెండు రెక్కలతో కప్పుకుని, మా పాపపు పాదాలతో ప్రభువుని మేము స్తుతించలేమనుకుని రెండు రెక్కలతో పాదాలు కప్పుకుని రెండు రెక్కలతో ఎగురుతాయట ఈ యొక్క పరిశుద్ధ దేవదూతలు. ఈ పరిశుద్ధమైనటువంటి దేవలోకంలో దేవునితో పాటు ఉండేటటువంటి దేవదూతలే ప్రభు యొక్క ఆ స్వరూపాన్ని చూడలేము, ఆ పరిశుద్ధతను చూడలేమని కళ్ళు కప్పుకుని కాళ్ళు కప్పుకుని రెండు రెక్కలతో ఎగురుతాయి అంటే ఇంకా మనం ఎంతకు సరిపోతామో అసలు ఒకసారి ఆలోచన చేస్తే. అందుకే దైవజనులు రాసినటువంటి మాటలు ఎంత డీప్గా ఆయన ఆలోచన చేసి రాస్తారో ఒకసారి ఆలోచన చేసుకుందాం మనము. కనుక ఏమన్నారంటే, ఎన్నడూ పాపం ఎరిగినటువంటి పరిశుద్ధులైన దేవదూతలు, దేవదూతలలో కూడా కొంతమంది దేవతలు పాపం చేశారని రాయబడి ఉంది. అయితే అస్సలు పాపము అంటుకోనటువంటి దేవదూతలు సహితము ఏమన్నారంటే, ఆయన పరిశుద్ధత ఎదుట మేము ఉండలేము, మేము చూడలేము అని ఆ యొక్క రెక్కలు, రెండు రెక్కలతో కళ్ళు కప్పుకుని, రెండు రెక్కలతో పాదాలు కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతారు. అంటే తాము చూడలేము, ఆయన యొక్క పరిశుద్ధతను మేము చూడలేమని, పాపము లేని దేవదూతలు. అలాగుంటే మరి ఇంకా నువ్వు నేను ఎందుకు సరిపోతాము? కానైతే ఆయన ఎంతగానో చేతులు చాపి రండి బాబు అని మనకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాడు. అంత పరిశుద్ధుడైన దేవుడు కూడా ఈ పాపలోకంలో ఉన్నటువంటి పాపంతో కూడినటువంటి మనల్ని ఆయన ఎత్తుకుని ముద్దాడటానికి ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఇదెంత గొప్ప సంబంధము ప్రభుకి మనకి. ఆయన పరిశుద్ధత ఎంత గొప్పదో మనము ఆలోచన చేసినట్లయితే గనక అది అర్థం చేసుకున్న వారికే తెలుస్తుంది, కానీ మిగిలిన వారికి అది తెలియదని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక అర్థం చేసుకోవాలి ప్రభు యొక్క పరిశుద్ధతను, ప్రభు యొక్క జీవితాన్ని, ప్రభు యొక్క ఆయన నడవడికను, ఆయన ప్రవర్తన మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నమే చేయకపోతే ఇంకా మనకి ఏమి తెలుస్తుంది? మనకి ప్రయత్నమన్నా చేయాలి కదా, ప్రయత్నలోపం ఉండకూడదంట. మనం ఏదన్నా చేస్తే ప్రయత్న లోపం ఉండకూడదని దైవజనులు చెప్పారు మనకి. పెద్దలు కూడా చెప్తూ ఉన్నారు మనకి ఏమనంటే, ప్రయత్నం చెయ్యండి, ప్రయత్న లోపంలో మనం ఉండడానికి వీలేదు, ప్రయత్నం చేయకపోతే ఇంకేం తెలుస్తుంది మనకి అని చెప్పినటువంటి మాట. కనుక ఆ మహాపరిశుద్ధుడు అత్యంత పరిశుద్ధుడు.
మామూలుగా కాదు పరిశుద్ధత. ఆయన పరిశుద్ధుడు, అత్యంత పరిశుద్ధుడు. అందుకే ఆయన స్తోత్రార్హుడు. ఆయన ఎప్పటికీ కూడా నిన్న నేడు నిరంతరం కూడా స్తోత్రానికి అర్హుడైనటువంటి వాడు. స్తోత్రార్హుడు, పూజకు అర్హుడైనటువంటి పూజార్హుడు, స్తోత్రార్హుడు అనేటువంటి మాట ఆయనకే తగింది, దేవునికే తగింది, యెహోవా దేవునికి. ఇలాంటి దేవుణ్ణి మనం స్తుతించాలంటే ఎలా స్తుతించగలుగుతాము? అంత పవిత్రమూర్తిని మనము స్తుతించడానికి సరిపోతామా? పాపలోకంలో పుట్టి పాపంలో పెరుగుతూ ఉన్నటువంటి మనము, పాపలోకంలో పాప పంకిలంతో కూడినటువంటి లోకంలో జీవిస్తున్నటువంటి మనము సరిపోతామా? సరిపోము. కానైతే దేవుడు కోరుకుంటున్నాడు, నీ స్తుతులు కోరుకుంటున్నాడు, నీ ప్రార్థన కోరుకుంటున్నాడు, నీ సహవాసం కోరుకుంటూ ఉన్నాడు, నీతోటే సహవాసం చేయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మనం దేవుని దగ్గరికి వెళ్ళటానికి చిన్న అవకాశం దొరుకుతుందని మనం అర్థం చేసుకోవాలి. మరి టచ్ మీ not అంటలేదు ఆయన, రమ్మని పిలుస్తున్నాడు ఆయన. నువ్వు నా దగ్గరకు వద్దు, నేను నిన్ను సహించలేను, నీ పాపాన్ని నేను చూడలేను అని అంటలేదు. ఎంత పాపంతో నువ్వు ఉన్నప్పటికీ కూడా నా దగ్గరికి రాబాబుని చేతులు చాపుతూ ఉన్నాడు. నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రం తోసివేయను బయటికి అని చెప్పినటువంటి మాట కూడా ఉంది కదా యోహాను సువార్త 7:37లో. కనుక ఆ మాటను బట్టి మనం ఏం తెలుసుకోవాలంటే ప్రభు మనల్ని సమీపించాలని కోరుకుంటూ ఉన్నాడు. మనల్ని సమీపించాలని కోరుకుంటున్నాం, ఆయన దగ్గరికి మనం వెళ్ళాలని కూడా ఆయన కోరుకుంటూ ఉన్నాడని. ఇలాంటి పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి ఎలా స్తుతించడానికి సరిపోతాం మనము? మట్టి ప్రాణులం కదా, పాపంతో కూడినటువంటి ప్రాణులము కదా, ఎలా సరిపోతాం? అయినప్పటికీ కూడా ఆయన కోరుకుంటూ ఉన్నాడు, నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. బురద చేసుకున్నటువంటి బిడ్డ, తను కనుక్కున్నటువంటి బిడ్డ బురదలో పడిపోయాడు. పడిపోతే బురద చేసుకున్నాడు, ఇంక వాడు నాకు అక్కర్లేదు అంటదా తల్లి? అందకదా. ఆ బిడ్డను గబగబా తీసుకుంటుందా, బురదంతా కడిగి వేసి చంకనేసుకుంటుంది. ఎలా చేయాలో అలా చేసుకుంటుంది, చంకనేసుకుంటుంది. అలాగే తండ్రి కూడా, అంత పరిశుద్ధుడైనటువంటి తండ్రి కూడా పాపం తెలియనటువంటి నిన్ను నన్ను కూడా ఆయన రమ్మని చేరవేస్తూ ఉన్నాడు, స్వాగతం ఇస్తూ ఉన్నాడు, చేర్చుకుంటున్నాడు. ఎంత పాపంతో ఉన్నప్పుడు కూడా చేర్చుకుంటానని చెప్తున్నటువంటి దేవుని యొక్క ఆ గొప్ప మాట, గొప్ప ఆహ్వానము మనము అంగీకరించవలసినటువంటి వారమైనా. అందుకే మనము ఎంత బాగా స్తుతి చేసినప్పటికీ కూడా దానిలో ఏదో ఒక లోపం ఉంటుంది, ఏదో ఒక లోపం ఉంటుంది. కనుక ఒక మాట స్తుతివాక్యం చెప్పుకుంటూ ఉంటాం, మధ్యలో మళ్ళీ అది మనకి ఒక రాంగ్ లైన్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అనుకుంటూ ఉంటే కాసేపటికి అది మళ్ళీ వేరే దారిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా కొట్టివేస్తున్నాడు మన యొక్క దోషాన్ని, మన యొక్క పాపాన్ని, మన బలహీనతను కొట్టివేసి అది సరి చేసుకుంటూ ఉన్నాడు ఆయన. ఆయన సరి చేసుకునేటటువంటి దేవుడు, మనల్ని బాగు చేయటానికి దిగి వచ్చినటువంటి తండ్రి అయి ఉన్నాడు. కనుక మనం ఎంత బాగా స్తుతి చేసినప్పుడు కూడా దానిలో ఏదో ఒక లోపము, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో జబ్బు ఉంటుందని దైవజనులు రాశారు పాటలను. ప్రభువా నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు నాయన. ఇశ్రాయేలీలకు ప్రతి ఉదయకాల సమయంలో మన్నాను వారి పాళెము చుట్టూ కురిపించవు తండ్రి. అలాగే మా జీవితాలకు కూడా అవసరమైనటువంటి వాక్యాహారాన్ని, శరీరాహారాన్ని మీరు మాకు అనుగ్రహించగలందులకు అడుగుచున్నాను తండ్రి, స్తోత్రములు. దోషులకు అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు, వందనాలు ప్రభు. మా దోషులు మాత్రమే కాదు, మా జీవితాలు నిండేటట్లుగా పరిపూర్ణమైనటువంటి ఆహారమును, పరిపూర్ణమైనటువంటి భక్తి జీవితాన్ని మీరు మాకు ప్రసాదించండి. నిత్యము నిరంతరము నీ సన్నిధిలో వెదికేటట్లుగా, సూర్యోదయానికి ముందే వెతికేటట్లుగా, తాజాగా ఆహారాన్ని తీసుకునేటట్లుగా, తాజాగా ఆహారాన్ని మేము తీసుకుని తినేటట్లుగా, దాన్ని ఉపయోగించుకునేటట్లుగా, ఇంటి వారందరికీ కూడా సమకూర్చి పెట్టుకునేటట్లుగా నాయన మమ్మల్ని ఆశీర్వదించను, మహిమ పొందుమని, రెండవ రాకడకు మమ్మల్ని ఆయత్తపరచుకోమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడిగా మా కొరకు రానయ్యున్న ఏ సతిపరిశునమును అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.